Hi అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema పిల్ల. ఈరోజు వీడియోలో గోంగూర మునక్కాడ కాంబినేషన్లో కర్రీ ప్రిపేర్ చేయబోతున్నాను. ఈ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు వెజిటబుల్ కర్రీస్లో స్పెషల్గా ఏదైనా కర్రీ ప్రిపేర్ చేయాలి అనుకుంటే ఈ కర్రీ ప్రిపేర్ చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత హాఫ్ కట్ట గోంగూరని వాష్ చేసి తరుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి గోంగూర అనేది ఇలా కలర్ చేంజ్ అవుతుంది కదా, ఒక టమాటాను పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా పీసెస్ను గోంగూరలో కలిపి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత దీన్ని పక్కకు తీసుకొని కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద మరొక ప్యాన్ను పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్రను వేసుకొని వన్ మినిట్ ఫ్రై చేసుకొని తర్వాత సన్నగా కట్ చేసిన టూ ఆనియన్స్ పీసెస్, టూ పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్స్ మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పీసెస్ ఇలా మగ్గిన తర్వాత ఒక ములక్కాడను పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిలోకి పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునక్కాడ ముక్కలు పూర్తిగా మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూరను వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ కారం, ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో వన్ స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఇంట్లో ఎండబెట్టిన ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకోండి, లేదంటే బయట షాప్స్లో అయినా కూడా దొరుకుతుంది. ఇలా మిక్స్ చేశాక మూత పెట్టి వాటర్ ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర మునక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ అనేది రైస్లోకే కాకుండా రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చూసి ఎంతమంది ఈ కర్రీ ప్రిపేర్ చేశారు, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.